హాయ్ వ్యూవర్స్, ఈరోజు నేను అంబేద్కర్ స్టాచ్యూ విజయవాడలో చాలా గొప్పగా స్థాపించినటువంటి అంబేద్కర్ విగ్రహం చూడడానికి, ఆ మ్యూజియం చూడడానికి నేను మా వారు కలిసి వచ్చాము. చూడండి, ఆ యొక్క స్టాచ్యూ విశేషాలు, స్టాచ్యూ ప్రాంగణంలో ఉన్న గొప్ప సంగతులు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. త్వరలో మీకు ఆ విషయాలన్నీ అందిస్తాను. Stay tuned. Vijayawada నగరం నడిబొడ్డున ఏర్పాటు చేసిన statue of social justice doctor BR Ambedkar విగ్రహాన్ని సీఎం జగన్ గారు ఆవిష్కరించారు. దాదాపుగా 19 ఎకరాల్లో 400 కోట్లకు పైగా ఖర్చు చేసి 206 అడుగులతో ఈ విగ్రహాన్ని రూపొందించారు. ప్రపంచంలోనే ఇది ఎత్తైన అంబేద్కర్ విగ్రహం కావడం విశేషం. విజయవాడలో ఆకాశమంతా అంబేద్కరుడు, 206 అడుగుల ఎత్తులో అంబేద్కర్ విగ్రహం. ఇదంతా సీఎం, మన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కృషి. దేశంలో అణగారిన వర్గాలకు స్వేచ్ఛ, అంటరానితనం నిర్మూలన, సమానత్వాలు ప్రతిపాదించిన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహావిగ్రహం ఆవిష్కరణకు నాంది పలికాడు డాక్టర్ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. విజయవాడ నగరం నడిబొడ్డున స్వరాజ్య మైదానంగా పిలిచే పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో ఏపీ ప్రభుత్వం సబ్ ప్లాన్ నిధులతో నిర్మించిన 206 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని మరి జగన్ గారు ఆవిష్కరించారు. ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ మహా విగ్రహ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం. దేశంలో మహాతీతమైన విగ్రహాల్లో ఇదే పెద్దది కావడం విశేషం. విగ్రహం మొత్తం ఎత్తు 206, 81 అడుగుల బేసు, 125 అడుగుల విగ్రహం. మార్చి 21, 2022లో ఈ పనులు ప్రారంభం కాగా విగ్రహం తయారీకి 120 టన్నుల కాంస్యం వాడారు. 400 మెట్రిక్ టన్నుల స్టీలు, 2200 టన్నుల శాండ్ స్టోన్ వాడారు. విగ్రహం తయారీకి మొత్తం అయిన ఖర్చు 404.35 కోట్లు. 18.18 ఎకరాల్లో ఈ విగ్రహాన్ని రూపొందించారు. ఇందులో అందమైన గార్డెన్, వాటర్ బాడీస్, మ్యూజికల్ ఫౌంటైన్లు, చిన్నపిల్లలు ఆడుకోవడానికి, వాకింగ్ చేసుకోవడానికి వీలుగా ఏర్పాట్లు చేశారు. G+2గా నిర్మించగా గ్రౌండ్ ఫ్లోర్లో 4 హాల్స్ ఉన్నాయి. ఇందులో ఓ సినిమా హాలు, మిగిలిన 3 హాళ్ళు ఆయన చరిత్ర తెలిపే డిజిటల్ మ్యూజియంలు ఏర్పాటు చేశారు. ఫస్ట్ ఫ్లోర్ 2250 చదరపు అడుగుల విస్తీర్ణం కలిగిన 4 హాళ్ళు ఉంటాయి. ఒక హాల్లో అంబేద్కర్ దక్షిణ భారతదేశంతో ఉన్న అనుబంధాన్ని డిస్ప్లే చేస్తారు. రెండో హాల్లో మ్యూజియం, ఒక హాల్లో లైబ్రరీ ఉంటాయి. ఇక సెకండ్ ఫ్లోర్లో 100 చదరపు అడుగుల విస్తీర్ణంలో 4 హాళ్ళు ఉంటాయి. వీటిని లైబ్రరీకి వినియోగించాలనే ప్రతిపాదన ఉంది. మినీ థియేటర్లు, food court, convention centre, vehicle parking ఉన్నాయి. కన్వెన్షన్ సెంటర్ 6340 చదరపు అడుగుల విస్తీర్ణంలో 2000 మంది సీటింగ్ సామర్థ్యంతో నిర్మించారు. ఫుడ్ కోర్ట్ 8000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంది.
బిల్డింగ్ చుట్టూ నీటి కొలనులు, మ్యూజికల్ వాటర్ ఫౌంటైన్ ముందు భాగంలో ఉన్నాయి. నీటి కొలనులకు లైటింగ్, బిల్డింగ్ సిస్టమ్ ఉన్నాయి. కాలచక్ర మహామండలం పీఠ బౌద్ధ వాస్తు శిల్పకళతో అంబేద్కర్ పీఠం రూపొందించారు. విగ్రహ బేస్ నిర్మాణానికి రాజస్థాన్కి చెందిన పింక్ రాక్ను ఉపయోగించారు. అంబేద్కర్ జీవిత తెలిపే 38 ఘట్టాలను ప్రదర్శించేలా ఆర్ట్ వర్క్ ఏర్పాటు చేస్తున్నారు. అంబేద్కర్ జీవితంలో బాల్యం, విద్య, వివాహం, ఉద్యోగం, రాజకీయ జీవితం, పోరాటాలు, రాజ్యాంగ నిర్మాణం, ఛాయాచిత్రాలను, ఇతర వస్తువులను ప్రదర్శించే మ్యూజియం ఇదే. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మనం ఏదైనా ప్రశ్న అడిగితే ఆయన సమాధానం ఇచ్చే అనుభూతి వచ్చేలా వీడియో సిస్టమ్ ఏర్పాటు చేశారు. విగ్రహాన్ని హనుమాన్ జంక్షన్ వద్ద శిల్పి ప్రసాద్ ఆధ్వర్యంలో కాస్టింగ్ చేశారు. స్థానిక కూలీలతో పాటు ఢిల్లీ, బీహార్, రాజస్థాన్ నుంచి వచ్చిన కూలీలు 2 ఏళ్ల పాటు 3 షిఫ్ట్లలో పనిచేశారు. ఈ పనులను 55 మంది సాంకేతిక నిపుణుల పర్యవేక్షణలో పూర్తి చేశారు. దేశంలో మూడవ పెద్ద విగ్రహం. ఈ విగ్రహం ప్రపంచంలోనే అతిపెద్దదైన అంబేద్కర్ విగ్రహం కాగా దేశంలోని అతిపెద్ద విగ్రహాల్లో మూడవది. అణగారిన వర్గాల అభ్యున్నతికై కృషి చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహంతో పాటు ఆయనకు సంబంధించిన జీవిత చరిత్ర మొత్తం మరి మన పిల్లల్ని తీసుకొచ్చినప్పుడు వారికి మనం చక్కగా వివరించవచ్చు. కొంత సమయం కేటాయించి నిదానంగా ఒక్కొక్క ఘట్టాన్ని మనం వివరంగా చూపించి చెప్పినట్లయితే పిల్లలు అర్థం చేసుకుంటారు. నేటి కాలంలో పిల్లలకి తప్పనిసరిగా ఇలాంటి గొప్ప వ్యక్తుల కృషిని మనం తెలియచేయాలని కోరుకుంటున్నాను. ఒక టీచర్గా, ఒక మదర్గా, మరి ఈ యొక్క సొసైటీలో ఒక మంచి వ్యక్తిగా మీరందరూ కూడా విజిట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you Jaganmohan Reddy గారు. సో ఇంతటి గొప్ప విశేషాలున్న మహానుభావుని విగ్రహం వద్ద మా కొలీగ్స్ అంతా చేరి కలుసుకొని ఆ విశేషాలన్నింటినీ కలిసి పంచుకోవడంలో చాలా ఆనందంగా ఉందండి. మీరు మీ పిల్లలు కూడా చూసి ఆనందించండి. Thanks for watching. Thank you.